మన రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ప్రమాణం స్వీకారం చేస్తున్న గౌరవనీయులు పెద్దలు మరి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం సందర్భంగా మన ముటుకూరు గ్రామంలోని ఎస్సీ కాలనీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల ఆధ్వర్యంలో మరి ఈరోజు బాబు గారి ప్రమాణ స్వీకారం సందర్భంగా కేక్ కటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి మేము పిలవంగానే మా ఆహ్వానాన్ని మన్నించి పెద్దలు ఇక్కడికి విచ్చేసి ఉన్నారు. వారిని వేదిక మీదకి సగర్వంగా ఆహ్వానిస్తుంది ఆహ్వానించుకుందామండి. మరి పెద్దలు గౌరవనీయులు మరి బ్రహ్మయ్య లింగ బ్రహ్మయ్య గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. చప్పట్లు కొట్టండి అందరూ. అది తర్వాత. అలాగే మరి టీడీపీ నాయకులు పెద్దలు దొండపాటి చెన్నయ్య గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తూ ఉందాం. చప్పట్లు కొడదాం అందరూ. అలాగే పెద్దలు తెలుగుదేశం పార్టీ నాయకులు మరి దొండపాటి అనంతరామయ్య అనంతరామయ్య గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తూ ఉందాం. చప్పట్లు కొడదాం. అలాగే జనసేన పార్టీ దుర్గి మండల అధ్యక్షులు సీనನ್ನು కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తూ ఉన్నాం. అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులు లింగా సాంబయ్య గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తూ ఉన్నాం. చాలా సంతోషకరమైన రోజు. ఈ రాష్ట్రానికి మరి ముఖ్యమంత్రిగా ఈరోజు విజయవాడ గన్నవరంలో ప్రమాణ స్వీకారం చేయబోతా ఉన్నారు. మరి శాసనసభాపక్ష నేతగా చంద్రబాబు నాయుడు గారిని ఎన్నుకోవడం జరిగింది. మరి వారు ఈ యొక్క రాష్ట్రాన్ని మరి అభివృద్ధి అభివృద్ధిలోను సంక్షేమంలోను మరి పూర్తిగా అభివృద్ధి చేయడానికి కంటకం కంకణం కట్టుకొని ఉన్నారు. మరి ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలంతా కూడా బాబు గారి మీద నమ్మకంతో అఖండమైన మెజార్టీతో గెలిపించడం జరిగింది. అంతేకాకుండా మరి మన నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ మరి శాసనసభ మన ఎమ్మెల్యే గారు జూలకంటి బ్రహ్మారెడ్డి గారిని అఖండ మెజార్టీతో ముప్పై మూడు వేల మూడు వందల పద్దెనిమిది ఓట్ల అఖండ మెజార్టీ కనీవిని రీతిలో ఈ యొక్క మాచర్ల నియోజకవర్గంలో తిరగరాసినటువంటి చరిత్ర ఒక బ్రహ్మారెడ్డి గారికి దక్కుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే ఈ యొక్క రాష్ట్రానికి పట్టిన శని పూర్తిగా తొలగిపోయింది ఈ రోజుతో.
ఈ యొక్క రాష్ట్రంలో ఏ ఒక్క వర్గం కానీ, ఏ ఒక్క కులం కానీ, ఏ ఒక్క మతం కానీ ప్రతి పేదవాడు కూడా మరి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి పెట్టినటువంటి హింసను భరించలేక ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ప్రజలంతా ఏకమై బాబు గారిని ముఖ్యమంత్రి చేస్తేనే ఈ యొక్క రాష్ట్రం బాగుపడుతుందని చెప్పేసి ప్రజలంతా కూడా బాబు గారిని అఖండ మెజార్టీతో గెలిపించి భారీ ఎత్తున ఈ యొక్క రాష్ట్రానికి విజయాన్ని అందించడం జరిగింది. కాబట్టి ఈ విజయం ప్రజలందరిది. కాబట్టి మనమంతా కూడా మరి బాబు గారికి ఈ యొక్క నియోజకవర్గంలో, ఈ యొక్క రాష్ట్రంలో గెలిచినటువంటి ఎన్డీఏ కూటమి అభ్యర్థులైనటువంటి తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, అలాగే బీజేపీ పార్టీ నాయకులందరూ కూడా మరి మరొకసారి వారికి హృదయపూర్వక నమస్కారాలు, అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. మరీ ముఖ్యంగా ఈ రోజు ప్రమాణ స్వీకారం చేస్తున్నటువంటి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నటువంటి మన అధినేత, మన నాయకుడు మరి నారా చంద్రబాబు నాయుడు గారికి మనందరి తరపున, ఈ నియోజకవర్గం తరపున, మన గ్రామం తరపున మరి వారికి హృదయపూర్వక మరి నమస్కారాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, హర్షం వ్యక్తం తెలియజేస్తూ మరి వేదిక మీద ఉన్నటువంటి పెద్దల చేత ఈ రోజు సందర్భాన్ని ఉద్దేశించి మరి కేక్ కటింగ్ అనంతరం పెద్దలు మాట్లాడతారు. మరి బాబు బాబు గారు ప్రమాణ స్వీకారం సందర్భంగా కేక్ కటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే సార్, ఈ రోజు మరి నా పుట్టినరోజు కూడా ఉన్నది కాబట్టి ఈ రెండు సందర్భాలను ఉద్దేశించి ఈ యొక్క కార్యక్రమాన్ని మా కాలనీలో ఉన్నటువంటి మరి మా కార్యకర్తలందరినీ, మహిళలని, చిన్నలని, పెద్దలని అందరినీ కలుపుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మా ఆహ్వానాన్ని మన్నించి మరి మీరందరూ వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. మీ అందరికీ నా తరపున హృదయపూర్వక వందనాలు, నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను సార్. ఒక్క నిమిషం పాస్టర్ గారు కూడా వస్తూ ఉన్నారు సార్. ఈ లోపు మరి మన పెద్దలు గౌరవనీయులు మరి లింగా బ్రహ్మయ్య గారిని మాట్లాడవలసిందిగా కోరుతూ ఆహ్వానిస్తూ ఉన్నాం.